Welcome back to our channel. ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉన్నాడు. అతడు పేదవాడు. ఎంతో దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్నాడు. ఇంత పేదరికం అనుభవిస్తూ కూడా ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు తన ఇంటికి సమీపంలో ఉన్న పాము పుట్టలో పాలు పోసేవాడు. బ్రాహ్మణుని పేదరికానికి పాము జాలిపడింది. బ్రాహ్మణుడు తనకు పాలు పోసిన ప్రతిరోజు అతనికి ఒక విలువైన వజ్రాన్ని ఇచ్చేది. దాంతో బ్రాహ్మణుడి పేదరికం దూరమైంది. కొంతకాలంలోనే అతడు సంపన్నుడయ్యాడు. ఊళ్ళో వాళ్ళందరూ బ్రాహ్మణునికి ఏవో లంకె బిందెలు దొరికాయని చెప్పుకున్నారు. ఒకరోజు పనిపై బ్రాహ్మణుడు వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చింది. అతడు తన కుమారుణ్ణి పిలిచి, నాయనా, నేను ఊరికి వెళ్తున్నాను. కొద్ది రోజుల పాటు అక్కడే ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి నువ్వు ప్రతిరోజు ఆ పుట్టలోని పాముకు పాలు పోయి, ప్రతిరోజు ఆ సర్పం నీకు ఒక వజ్రాన్ని ఇస్తుంది. దాన్ని ఇంట్లో భద్రంగా దాచిపెట్టు అని చెప్పి బ్రాహ్మణుడు ఊరికి వెళ్ళిపోయాడు. తండ్రి చెప్పినట్టే కుమారుడు పాము పుట్టలో పాలు పోశాడు. పాము ఒక వజ్రాన్ని ఇచ్చింది. పాము వల్లే తమకు ఇంత సంపద వచ్చిందని బ్రాహ్మణుడి కుమారుడు గ్రహించాడు. ప్రతిరోజు ఒక వజ్రం ఇస్తుందంటే పుట్టలో ఎన్ని వజ్రాలు ఉన్నాయో అని, వజ్రాలను ఒక్కసారి దక్కించుకుంటాను అని బ్రాహ్మణుని కుమారుడు మనసులోనే ఆలోచించుకున్నాడు. ఆలస్యం చేయకుండా ఊళ్ళో వాళ్లకు విషయము చెప్పాడు. గ్రామస్తులందరికీ దురాశ కలిగింది. వజ్రాలను సొంతం చేసుకోవాలని అందరూ కలిసి పుట్టను తవ్వారు. పుట్టలో ఎటువంటి వజ్రాలు దొరకపోగా పాము మాయమైపోయింది. ఏం చేయాలో పాలుపోక గ్రామస్తులంతా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఊరి నుండి వచ్చిన బ్రాహ్మణుడు తన కుమారుడి ద్వారా విషయాన్ని తెలుసుకొని బాధపడ్డాడు. కొద్ది రోజులు పాము కోసం వెతికాడు. ఒకరోజు వేరొక పుట్టలో పాము కనబడింది. సర్పరాజమా, నా కుమారుడి వల్ల పొరపాటు జరిగింది. నువ్వు మా ఇంటికి వస్తే వేరొక పుట్టను నిర్మిస్తాను. దయచేసి మా ఇంటికి రా అని బ్రాహ్మణుడు ఆహ్వానించాడు. బ్రాహ్మణోత్తమ, నీ కుమారుడి వల్ల నాకు ప్రాణహాని ఉంది. అందువల్ల నీ ఆహ్వానాన్ని మన్నించి నేను మీ ఇంటికి రాలేను. జరిగిన విషయాన్ని నీకు తెలియజేసి వెళ్ళిపోవాలని ఇక్కడ ఉన్నాను అని చెప్పి పాము శాశ్వతంగా బ్రాహ్మణునికి దూరమైంది. తన కుమారుడు తెలియనితనం, అతనితో పాటు ప్రజల దురాశ ఫలితంగా తాను ప్రతిరోజు సర్పం నుండి పొందుతున్న సంపదను కోల్పోవలసి వచ్చినందుకు బ్రాహ్మణుడు బాధపడ్డాడు. దీని యొక్క మోరల్ ఏమిటంటే, మనం ఒక పనిని వేరే వాళ్ళకి చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఆ పనిని సరిగ్గా చేస్తాడో లేదో మనము ఆలోచించాలి. అప్పుడు ఆ వ్యక్తికి పనిని అప్పజెప్పాలి. మా కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.